ఇప్పుడు చెప్పబోయే ఈ ప్రాంతాలు హైదరాబాద్ను కనెక్ట్ చేస్తున్నటువంటి హైవేస్కి కాస్త దగ్గరగా R3 జోన్లో ఉండటం వల్ల కన్స్ట్రక్షన్ హైట్ అనేది కమర్షియల్ పరంగా 18 మీటర్స్, రెసిడెన్షియల్ పరంగా 15 మీటర్స్ ఉంటుంది. కనుక అద్భుతమైనటువంటి ఓపెన్ ప్లాట్స్ వెంచర్స్తో పాటు విల్లా ప్రాజెక్ట్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ముంబై హైవే, మెదక్ హైవే మధ్యలో ఇస్మాయిల్ ఖాన్పేట్, చింతల చెరువు, ధర్మవరం, దౌలతాబాద్ ఈ ప్రాంతాలు R3 జోన్లో ఉంటాయి. మెదక్ హైవే, నాగ్పూర్ హైవే మధ్యలో శివంపేట్, దొంతి ఈ ప్రాంతాలు R3 జోన్లో ఉంటాయి. నాగ్పూర్ హైవే, కరీంనగర్ హైవే మధ్యలో వర్గల్, నెమ్టూర్ ఈ ప్రాంతాలు R3 జోన్లో ఉంటాయి. కరీంనగర్ హైవే, వరంగల్ హైవే మధ్యలో బొమ్మల రామారం, మరియాల, చీకటి మామిడి, కొటయాల్, మార్పు ఈ ప్రాంతాలు R3 జోన్లో ఉంటాయి. వరంగల్ హైవే, విజయవాడ హైవే మధ్యలో పోచంపల్లి, చినకొండూర్, నేలపట్ల, చినరావులపల్లి ఈ ప్రాంతాలు R3 జోన్లో ఉంటాయి. విజయవాడ హైవే, నాగార్జున సాగర్ హైవే మధ్యలో పొల్కంపల్లి, మన్యగూడ, దండుమైలారం, మంచల్ ఈ ప్రాంతాలు R3 జోన్లో ఉంటాయి. నాగార్జున సాగర్ హైవే, శ్రీశైలం హైవే మధ్యలో లేమూర్, ఎలుమనేడు, రాచులూరు, మీర్ఖాన్పేట్ ఈ ప్రాంతాలు R3 జోన్లో ఉంటాయి. శ్రీశైలం హైవే, బెంగళూరు హైవే మధ్యలో దెయ్యాలతండ, సుబాన్పూర్ ఈ ప్రాంతాలు R3 జోన్లో ఉంటాయి. బెంగళూరు హైవే, పరిగి హైవే మధ్యలో చేగూర్, విర్లపల్లె, కందవాడ, తాళ్లపల్లె, మొగలగిద్ద ఈ ప్రాంతాలు R3 జోన్లో ఉంటాయి. పరిగి హైవే, ముంబై హైవే మధ్యలో దోబీపేట్ ఈ ప్రాంతం R3 జోన్లో ఉంటుంది. HMDA పరిధిలో భూమి కొనాలనే కోరిక కలిగి అందుబాటు ధరలో లేక నిరుత్సాహపడుతున్న వాళ్ళకి ఈ ప్రాంతాలలో వాళ్ళకి అందుబాటు ధరలో భూమి దొరికే అవకాశం ఉంటుంది. Thank you.